హాయ్ అండి, welcome back to our channel Tejovathi Srikalahasti. ఇంతకుముందు వీడియోలో షార్ట్లో అయితే నేను పెట్టాను కదా గడ్డి కోయడానికి వెళ్ళానని చెప్పేసి, అక్కడ అంత సులువుగా అయితే అయిపోలేదు. ఫుల్ వీడియో అయితే తీసి పెడుతున్నాను, మీకు టైం ఉంటేనే ఒకసారి చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి వీడియోని లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో ఫుల్గా అయితే చూడటానికి ట్రై చేయండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్లో నేను గడ్డి కోయడానికి వెళ్ళేటప్పుడు ఇక్కడైతే గేట్లు ఉన్నాయండి. ఆ గేట్లు కీసేసేసి ఉంటారు. ఈ గోడ అయితే ఎక్కి దాటుకుని వెళ్ళాను, అది కూడా కష్టమే. నాతో పాటు మమత వాళ్ళ అమ్మ కూడా వచ్చారు, కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని వాళ్ళు కూడా వాళ్ళ వర్క్ పైన అయితే వచ్చారు. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ కనిపించేది అయితే మొత్తం మా పొలమే అంట. ఇక్కడ గోడ కట్టేస్తున్నారు కదా, అదంతా వీళ్ళు అమ్మేశారంట. కానీ పక్కన కొంచెం ప్లేస్ ఉంది కదా, వాటిలో అయితే ఇప్పుడు నేను గడ్డికొస్తున్నాను. ఈ పూలైతే బాగున్నాయి కదా, వీటితో బతుకమ్మలు చేస్తారు, అలాగే గొబ్బెమ్మలు కూడా పెడతారు. నాతో పాటు మమత వాళ్ళ అమ్మ కూడా వచ్చారు. నాకు తోడుండడం వల్ల నేను గడ్డికొచ్చాను, లేకపోతే వచ్చేదాన్ని కాదు. వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న బెండ చెట్లు అయితే బెండకాయలు కోసుకోవడానికి వచ్చారు. ఇక్కడైతే ఈ గడ్డి నేను కట్ చేసుకోవాలి. ఇప్పుడు దాదాపు నా హైట్ దాకా వచ్చేసింది. ఎట కోస్తానో ఏమో అనుకుంటూ స్టార్ట్ చేశాను. మాటకి ఆ మాటే చెప్పాలి, గడ్డి అయితే మేము అనుకున్న విధం కంటే ఇంకా చాలా గ్రేట్ బాగా వచ్చింది. ఇంత హెల్తీగా వస్తుందని అయితే అస్సలు అనుకోలేదు. ఇక్కడ బాగా వర్షాలు పడుతున్నాయి కదా, డైలీ మేము అసలు వాటర్ కూడా ఈ పొలానికి అయితే ఏం పెట్టలేదు. వాటి అంతట what a బాగా ఇంత హెల్తీగా వచ్చేసాయి. నేను ఇక్కడ ఇంత బాగా గడ్డి కోస్తున్నాను కదా, అయినా కూడా పక్కన మరిచి నన్ను తిడుతుంది, అదేంది అట్ట కోస్తున్నావు అనేసి. కానీ ఇక్కడ నేను చేసిన తప్పు ఏంటంటే పైన పైన పెద్ద పెద్ద మొలకలుగా ఉన్న గడ్డిని మాత్రమే కట్ చేశాను. దీని కింద కూడా ఉన్న చిన్న చిన్న గడ్డిని కూడా కట్ చేసుకోవాలంట, కానీ నాకు అది చేత కాదు, నేను కట్ చేయను అని అయితే చెప్పాను.
ఇక్కడ వరకు అయితే గడ్డి బాగానే కట్ చేసేసాను కదా, ఇంకా అసలు మ్యాటర్ అంతా ఇప్పుడే ఉంటుంది. మా అత్త నేను ఆ పక్క పక్కనున్న చిన్న గడ్డి కోయలేదనేసి బాగా తిట్టింది. సరే పోన్లే నువ్వెట్ట తిట్టావు, మా ఆయన అయితే నన్ను ఏమనరు, ఇది కోసిందే మేలు అంటాడు అని చెప్పి అయితే చెప్పాను. ఇంకా ఇక్కడ గడ్డి అయితే మోపు కట్టుకోవడానికి చాలా అవస్థలే పడుతున్నాను. ఇది ఎంత సోపు కట్టినా కూడా లూజ్ అయిపోతుంది, జారిపోతుంది. అందుకని ఆ పక్కనున్న ఆమెనైతే అడిగాను, నాకు గడ్డి మోపు కట్టిద్దురా అని చెప్పేసి. ఈ గడ్డి అయితే కోసినంత తేలిక కాదు మోపు కట్టుకొని తీసుకుని వెళ్ళడం ఇంటికి. ఇక్కడే బాగా శ్రమ పడాల్సి వస్తుంది. ఇంకా గడ్డి ఇక్కడ కట్టేటప్పుడు బాగానే ఉండింది కదా, ఈ బరువు అంతా ఇప్పుడు తెలుస్తుంది, ఎందుకు ఇంత కట్ చేసుకున్నాను అనిపించింది. చూడండి అసలు లేపుతుంటే కూడా లేలేకపోతుంది, బాహుబలిలో శివలింగాన్ని లేపినట్టుంది.
ఇంకా పడిపోతుంది.
ఇదండి మొత్తానికి ఈ గడ్డి కోసిన వీడియో అయితే. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసిన ప్రతి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏమైనా అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఇంకా చేసుకునే వాళ్ళంతా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి.